కేసీఆర్ గారి యొక్క ఆశీస్సులతో ఆంజనేయ స్వామి విజయం సాధించిన రోజు ఇవాళ మా ముఖ్య కార్యకర్తలతో సంబంధించిన నియోజకవర్గాల ఇన్ఛార్జ్లతో కూడా ఇవాళ నామినేషన్ బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. బ్రహ్మాండంగా ప్రజలందరి ఆశీస్సులతో ఇవాళ మంచి మెజార్టీ మీ అందరి ఆశీస్సులతో ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మహబూబాబాద్కి వస్తే రాముల వారి మీద ఒట్టు పెట్టి, భువనగిరి పోతే యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఒట్టు పెట్టి, అదే మహబూబ్నగర్ పోతే గద్వాల జోగులాంబ మీద ఒట్లు పెట్టి కాంగ్రెస్ పార్టీ దేవుడి మీద ఒట్లు ప్రమాణాలు చేసుకుంటా హామీలు నెరవేరుస్తామని వాళ్ళ గ్యారంటీల మీద వాళ్ళ మీద వాళ్ళ మీద నమ్మకాలు లేకే దేవుళ్ళ మీద ఒట్లేసి ఓట్లు అడుగుతుంది.
నిలబడండి, కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి అన్న, కొంచెం వెనక జరగండి. అందరు రావట్లే, ఇంకెంత రావాలి వెనక.
బీజేపీ పార్టీ అయితే దేవుడు పేరు చెప్పి మరి ఓట్లు అడుగుతుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో మేము మాత్రం ప్రజలు దేవుడు రైతన్నల తరపున రైతులను నమ్ముకొని భగవంతుని ఆశీస్సులతో ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, మరి ప్రత్యేకంగా మహబూబాబాద్ పార్లమెంట్ లో ఉన్న ఏడు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల యొక్క ఆశీస్సులతో బీఆర్ఎస్ పార్టీ ఇవాళ మీ అందరూ ప్రత్యేకంగా వారి యొక్క వాళ్ళ వారే మాకు పెద్ద బలము, మాకు ధైర్యం, వారి ద్వారా వారి ద్వారా మేము ఓట్లు అడుగుతా ఉన్నాం.
మిడిల్లో ఉండండి, మిడిల్.
అందుకే అడుగుతా ఉన్నా, మీ ఆడబిడ్డగా మహబూబాబాద్ పార్లమెంట్ లో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు మీ ఆడబిడ్డగా మహిళగా నేను వస్తా ఉన్నాను. మీ అందరు దీవించండి, నిండు మనసు ఆశీర్వదించండి. ఖచ్చితంగా రేపు మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్స్ లో పూర్తి స్థాయిగా ఆశీర్వదించాలని ప్రశ్నించే గొంతుకైన మీ ఆడబిడ్డైన కవిత కారు గుర్తు ఓటేసి గెలిపించాలని, మంచి మెజార్టీతో గెలవబోతున్నానని పూర్తి విశ్వాసం.